నమస్కారం గురుగారు. గురుగారు, బ్రహ్మముహూర్తం బ్రహ్మముహూర్తం అంటారు కదా, అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? ఆ సమయంలో మనం ఏ ఏ పనులు చేస్తే మంచి జరుగుతుందంటారు?
అమ్మా, బ్రహ్మ ముహూర్తము అంటే రాత్రి చివరి జామును, అంటే సూర్యోదయానికి ముందు ఉన్న కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తము అని అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ బ్రాహ్మీ ముహూర్తాన్ని పూర్వకాలంలో ఋషులు మహర్షులు ఆ దేవతలకు ఏమని చెప్పారయ్యా అంటే, స్వామి మీకోసం, మీ అనుగ్రహం పొందడం కోసం మేము నిద్రను మానుకుంటాము. ఏ సమయంలో మానుకుంటాము అంటే రాత్రి చివరి జాము, అంటే సూర్యోదయం ముందు ఏదైతే జాము ఉంటుందో ఆ జామును మేము నిద్ర మానుకుంటాము అని చెప్పగానే ఆ స్వామివారు ఒక అనుగ్రహం ఇస్తారు.
హ్మ్.
ఆ బ్రాహ్మీ ముహూర్తంలో కనుక మీరు కనుక ఆ సూర్యోదయానికి ముందు లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని ఆ యొక్క మీరు తపస్సు కనుక చేస్తే మీకు నేను బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, ధనాన్ని ఇవన్నిటిని కూడా మీకు ప్రసాదిస్తాను అని చెప్పి ఆ దేవత వరమిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పటికీ కూడా మనం బ్రాహ్మీ ముహూర్తం అంటే రాత్రి చివరి జాము సూర్యోదయానికి ముందు, సూర్యుడు ఉదయించేదానికి ముందు, అంటే దాదాపుగా నాలుగు గంటల ప్రాంతం నుంచి కూడా బ్రాహ్మీ ముహూర్తంగా మనం పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యుడు ఉదయించేదాకా కూడా బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. ఆ బ్రాహ్మీ ముహూర్త కాలాన్ని మనం చాలా సద్వినియోగపరచుకోవచ్చు. ఎలా అంటే సూర్యుడు ఉదయించక ముందుకే ఆ బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానాలకు ఉపక్రమించుకొని తపస్సు చేసుకోవాలి.
హ్మ్.
తపస్సు మీన్స్ నేను ఇప్పటిదాకా చెప్పాను కదా, నామస్మరణ, స్మరణ చేయడం, భగవంతుని యొక్క నామాన్ని జపించడం, పూజ చేయడం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేస్తే ఏమవుతుంది మనకు అంటే ధనము, బలము, ఆరోగ్యము, అలాగే మనకేదైతే కోరికలు ఉన్నాయో అలాంటి కోరికలన్నీ కూడా ఆ యొక్క భగవంతునికి దగ్గరగా ఉంటుంది. ఎందుకు?
హ్మ్.
భగవంతుడు వరం ఇచ్చాడు, మీకు ఇవన్నీ ఇస్తాను అని చెప్పి ఋషులకు కానీ మహర్షులకు కానీ వరం ఇచ్చాడు ఆ సమయంలో చేస్తే.
హ్మ్.
కాబట్టి భగవంతుని చాలా దగ్గర అవుతుంది.
హ్మ్.
ఎలా అవుతుంది అంటే మనం పొద్దున్న లేవగానే ఏ మూడ్తో ఉంటామమ్మ? చాలా పాజిటివ్ మూడ్తో ఉంటాం.
అవును.
రోజు ఉదయం లేవగానే ఏమనుకుంటాం మనం?
హ్మ్.
ఈరోజు స్వామి నాకంతా మంచి జరగాలి, మంచిగా నడవాలి అని కోరుకుంటాం తప్ప స్వామి నాకు ఇవాళ పొద్దున్న లేచినా నాకు చెడే జరగాలని ఎవరు కోరుకో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఒక పాజిటివ్ ఎనర్జీతో మనం నిద్రలేస్తాం.
అవును. హ్మ్.
కాబట్టి ఆ నిద్ర లేచిన సమయంలో మనం పాజిటివ్ ఎనర్జీతో ఉంటాం. కాబట్టి ఆ పాజిటివ్నెస్ను ఇంకా పెంపొందించుకోవాలంటే ఆ బ్రాహ్మీ ముహూర్తంలోనే సాధ్యమవుతుంది.
హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది అంటే మనం బ్రాహ్మీ ముహూర్తంలోనే తపస్సు, యోగా అవన్నీ చేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది మనకు?
హ్మ్. హ్మ్.
ఒక పాజిటివ్నెస్ వస్తుంది.
అవును.
ఒక స్వచ్ఛమైన భావన వస్తుంది మన మనసులో ఆటోమేటిక్గానే, ఒక తేలికైన భావన.
హ్మ్. హ్మ్.
ఆ తేలికైన భావనతో మనం ఏం చేస్తామంటే చాలా ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకుంటాం.
హ్మ్.
ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఏమవుతుంది, మన జీవితం చాలా సక్రమంగా సాగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎలాంటి వివాదాలకు పోవద్దు అనుకుంటాం. అలాంటి మనస్తత్వం ఎప్పుడు వస్తుంది అంటే మనం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆ యొక్క పూజా విధానం, ఆ యొక్క తపస్సు కనుక చేసుకుంటే, ఆ యోగా కానీ ప్రాణాయామం కానీ ఇవన్నీ కూడా ఆ యొక్క తపస్సు నుంచి ఉద్భవించినవి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ
చాలామంది కూడా ఎగ్జామ్స్ టైమ్‌లో గూడా మార్నింగ్ అవును.
బ్రాహ్మీ ముహూర్తంలోనే చదువు చాలా గుర్తుంటుందని చెప్తారు.
గుర్తుంటాయి. అవును చెప్
ఎందుకు చెప్తారు అంటే పాజిటివ్ ఎనర్జీతో ఉంటామమ్మ మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాత్రిరంతా మేలుకతో నుండి చదవడం కన్నా బ్రాహ్మీ ముహూర్తంలో చదవడం ఎందుకు మంచిది అంటామంటే నిద్ర లేవగానే ఒక పాజిటివ్నెస్తో ఉంటాము.
హ్మ్. అవును. అవును.
అది చాలామంది గుర్తించరు. ఒక చాలా పాజిటివ్ మనకేంటి అంటే మైండ్లో ఎలాంటి వేరే ఆలోచనలు ఉండవు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఒక కొత్త రోజును మొదలు పెడుతున్నాం, కొత్త రోజును చాలా మంచిగా మొదలు పెట్టాలని ఒక మంచి పద్ధతితోనే ఆలోచనతో ఉంటాం కాబట్టి ఆ టైంలో చదివినాం అనుకోండి ఆటోమేటిక్గా ఎలాంటి ఆలోచనలు ఉండవు కాబట్టి ఆటోమేటిక్గా ఆ చదువు అనేది మంచి గుర్తుంటుంది.
అవును. హ్మ్. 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 అవును. మంచిగా గుర్తుంటుంది. హ్మ్.
అది ఆ పీస్నెస్ అనేది వస్తుంది, ఒక ప్రశాంతత వస్తుంది.
హ్మ్. అవును.
కాబట్టి తప్పకుండా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అనేది చాలా మంచిది.
హ్మ్.
లేవడంతో పాటుగా ధ్యానం చేయడం, దేవుణ్ణి పూజించడం, ఆ యొక్క తపస్సు చేయడం లేదా నామస్మరణ చేయడం ఇలాంటివి చేస్తే ఆ స్వామివారు పరమాత్మ మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తాడని చెప్పి ముందే చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంకు వరం ఎందుకు ఇచ్చాడు అంటే ఇవన్నీ చేస్తే అవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి వస్తే ఏమవుతుంది, మన జీవితం చాలా సాఫీగా సాగుతుంది.
హ్మ్.
అంతే తప్ప బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏదో బ్రహ్మకాలం, బ్రహ్మ వచ్చి తిరుగుతాడు అవన్నీ కావు. అవన్నీ అభూత కల్పనలు, అవన్నీ కాని ముచ్చట్లు. కేవలం మన పాజిటివ్నెస్, మన యొక్క ప్రశాంతతను పెంచుకోవడానికి బ్రాహ్మీ ముహూర్తం చాలా మంచి సమయం.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క బ్రహ్మర్షులకు, మహర్షులకు, ఋషులకు స్వామి వరాలు ఇచ్చాడు కాబట్టి ఆ వరాలు ఏ రూపకంగా ఇచ్చాడు, ధనము, ధాన్యము, వస్తువులు, ఆరోగ్యము, కీర్తి అన్నీ లభిస్తాయి ఆ సమయంలో నా యొక్క తపస్సు చేస్తే అనే వరం ఉంది కాబట్టి ఆ సమయంలో లేవడం, సూర్యోదయం కన్నా ముందు లేవడం, తపస్సు చేసుకోవడం, లేదు చదవడం, ఇవన్నీ కూడా చాలా మంచివి.
బ్రహ్మ ముహూర్తం అని.
బ్రహ్మ సమయం అమ్మ అంటే వీరంతా కూడా ఈ ఋషులందరూ కూడా కేవలం బ్రహ్మ గురించి తపస్సు చేసి బాగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమయంలో ఆ వీరందరికీ నిద్రను తజింపజేయడానికి అంటే మేమందరం స్వామి నిద్రను మీకు అర్పిస్తున్నాము, వదిలిపెడుతున్నాము ఒక జాము నిద్రను, అంటే వేకువ జామును నిద్రను వదిలిపెడుతున్నాము ఆ సమయం అంటే బ్రాహ్మీ సమయము అనేది బ్రహ్మకు వరం ఇవ్వాలి కాబట్టి, బ్రహ్మ వరం ఇచ్చాడు కాబట్టి ఆ సమయాన్ని మనం బ్రాహ్మీ సమయం అని చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే బ్రహ్మ కోసం వీళ్ళందరూ కూడా తపస్సు చేసి నిద్రను మేము ఒక జామును హరింపజేస్తాము అని చెప్పి ఋషులు మహర్షులు అందరూ కూడా చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ బ్రహ్మ వరం ఇచ్చాడు.
ఓకే.
ఏమని, మీకు ఇవి ఇస్తాను, ఈ సమయంలో ఎవరు చేసినా కూడా వారికి ఇవి లభిస్తాయి అని చెప్పి వరం ఇచ్చాడు కాబట్టి దాన్ని బ్రాహ్మీ ముహూర్తము లేదా బ్రహ్మ సమయము అని అంటాము.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అదే.
ఓకే గురువుగారు. బ్రహ్మ ముహూర్తం గురించి చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.